katepalliలో టైర్లు రీసర్క్యులేషన్ జరుగుతున్నది. అది కాలుష్యం కొరల్లో ఉన్నది. అది సర్పంచ్గా నేనే ఉన్నాను, జాగా కూడా మేమే ఇచ్చినాం. కానీ అది రీసర్క్యులేషన్ టైర్ల కంపెనీ పెడతారని కాదు, ల్యాండ్ కావాలంటే ఇచ్చినాము. అది మన ఉన్నది కూడా మన జాగా మనయే, దాని పక్కకే. దాన్ని తెలిసి తెలిసి మనం వాళ్ళకి ఇవ్వగలుగుతామా? మొన్న ఎమ్మెల్యే గారు వచ్చి నన్ను నా మీద బురద జల్లి, వాళ్ళ గవర్నమెంట్ ఉన్నప్పుడే ఇచ్చింది బీఆర్ఎస్ గవర్నమెంట్, మీ సర్పంచ్ అని నా మీద బదనం చేసినాడు. అది రీసెంట్గా మార్చి 7 తారీఖు 3వ నెల 25న పర్మిషన్ ఇచ్చినారు. దానికి ముందుగా కట్టిన దానికి ఇంకో దాంతో పాటు ఇంకో కంపెనీ కూడా ఉంది. దానికైతే అసలు పేపర్లే లేవు. మేము ఆపినాము, అది కన్స్ట్రక్షన్ అయ్యేటప్పుడు ఆపినాము, బంద్ అయినారు. ఎప్పుడైతే ఎమ్మెల్యే గారికి చొరవ తీసుకున్నారో అప్పటి నుండి పని చురుకుగా చేసుకుంటూ 6 నెలల నుంచి ఓపెనింగ్ కూడా చేసినారు. అది కాలుష్యము ఏదో జరుగుతున్నది, పౌడరు పంటలు కూడా మరీ ఘోరమైనది. కూరగాయలు కూడా కడిగి అమ్ముకోవాల్సిన పరిస్థితి. ఊరైతే నారు కూడా దక్కట్లేదు. ఎమ్మెల్యే గారు వచ్చి అంటే ఏ రోజు తెలుగు రఘు గారిని పిలిపించాము, అక్కడికి వచ్చాము. వచ్చినాక ఉన్న కాలుష్యం గురించి చెప్పిండు ఎమ్మెల్యే గారు. ముఖ్యమంత్రి గారికి వచ్చి ఉండాలి, ఇలా బతకలేకపోతున్నారు ఇక్కడ జనము అన్నప్పుడు ఆయన ఏం చేసిండంటే వచ్చినాడు. మళ్ళీ ఒక వారం రోజుల తర్వాత వచ్చి నేను ఇవ్వలేదు, ఆ గవర్నమెంట్ ఇచ్చిందని చెప్పి మా మీద బురద జల్లి, నేను ఒక వారం రోజులలో విలేజ్కి నేను న్యాయం చేస్తాను, కలెక్టర్కి నా ముందరనే ఫోన్ చేసిండు. మరి ఏమిటికి చేసిండో ఎందుకు చేసిండో, మళ్ళీ తర్వాత మళ్ళీ ఏం చేసిండు, ఇంతవరకు వారం రోజులు వస్తానో ఇంతవరకు రాలేదు. అక్కడ ఉన్న మా జనానికి మరీ విపరీతమైన శ్వాసకోశ వ్యాధులు, రేపు ఉండే పశువులకు కానీ మేత కానీ ప్రతి ఒక్కరికి ఇబ్బందిగా జరుగుతున్నది. ఈ రోజు మనం ప్రెస్ క్లబ్ పెట్టుకున్నామంటే మా విలేజ్ నుంచి అన్ని పార్టీల వల్ల వచ్చినాము. అది తొందరగా మాకు మూసేయాలని మా గ్రామ తరఫున ధర్నా కూడా చేసినాం. ధర్నా చేస్తే మీరు ఎట్లా ధర్నా చేస్తారని ఏసీపీకి సిఐకి ఫోన్ చేసి వాళ్ళని మమ్మల్ని తీసుకుపోయినారు. ఒక 2 రోజులు మూసబెట్టినారు. మా మీద కేసులు. మళ్ళీ ఎక్కడో ఉన్న మార్వాడోడు మన ఊరికి వచ్చి కంపెనీ పెడితే వానికి మన గవర్నమెంట్ సపోర్టు. మన విలేజ్లో మన మీదనే కేసులు పెట్టి మనల్ని బనాయించుడు. మా విలేజ్లో మరి ఘోరమైన పరిస్థితి. ఆ కాలుష్యం వల్ల మరీ ఘోరంగా మా విలేజ్లో చాలా అన్ని రోగాలు వస్తున్నాయి. కాబట్టి మేము మా విన్నపం తెలుపుకోవడానికి ఇక్కడికి వచ్చినాము అని మీరు ఎంత రిపోర్టర్ గారు ఈరోజు ప్రెస్ మీట్కి వస్తే రాష్ట్రంలో అన్ని ఛానళ్లకు పోతుంది కాబట్టి దీన్ని తెలుసుకొని ముఖ్యమంత్రి గారు, మంత్రులు గారు, ఎమ్మెల్యే గారు వాళ్ళకి తెలుస్తుంది అని చెప్పి ఈరోజు ఇక్కడికి వచ్చినాం. ఎమ్మెల్యే ముఖ్యమంత్రి కలుసుకుంటే జనం కోసం పనిచేయాలి కానీ ఏదో ఎవడో ఫ్యాక్టరీ పెడితే ఫ్యాక్టరీ కోసం పనిచేస్తున్నారు. గవర్నమెంట్ మన జనం కోసం చేయాలి. మేము అన్ని ఉచితాలు ఇస్తున్నాం. ఉచితాలు ఎవరిని కాయా ఒక్క రోగం వస్తే చాలు, ఉచితాలు కాదు. ఉచితాలు ఎన్ని ఇచ్చినా కానీ ఒక్క రోగం వస్తే లక్షలు లక్షలు పెట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి తక్షణమే గవర్నమెంట్ చర్య తీసుకొని ఆ రెండు కంపెనీలను మా ఊరు నుంచి తీసేయగలమని నా యొక్క చిన్న అభిప్రాయం ఇస్తున్నాను.